హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు వచ్చేసి ఇంకొక కస్టమర్ ఇచ్చిన ఆర్డర్ అండి. ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నారు. ఈరోజు మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. దసరా కోసం తీసుకున్నారు వాళ్ళు కలెక్షన్స్ అనేవి. కొత్త బ్యాంగిల్స్ చాలా బాగున్నాయండి. మీకు కూడా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, మీరు కూడా బుకింగ్ చేసుకోండి. కొరియర్ చేస్తాము. కొరియర్ వచ్చే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ. చూసేద్దాం ఇక లేట్ చేయకుండా. ఒకటి చూడండి, సీ గ్రీన్ అండి. మంచిగా వైట్ స్టోన్ వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వచ్చి మధ్యలో గోల్డ్ స్టోన్ వచ్చేసిందండి. కుందన్ కూడా వచ్చింది. అలాది టూ టూ సైజ్ అండి ఇది. ఇది ఒక మోడల్ అండి. ఇంకొకటి నెమలి పింఛన్ కలర్ అండి. నెమలి పింఛన్లో అక్కడక్కడ ఇలా గోల్డ్ స్టోన్ వచ్చేస్తుంది, మధ్యలో పర్ల్స్ కూడా వస్తాయి. నెమలి పింఛన్ కలరు. ఇంకొకటి ఇట్లా మళ్ళీ గ్లాస్ గోట్లు తీసుకున్నారండి, రెండు తీసుకున్నారు జత. ఇదొకటి. ఈ లీఫ్ డిజైన్ త్రీ స్టోన్స్ వచ్చిన బ్యాంగిల్స్ అండి. కొత్త డిజైన్స్ చాలా బాగున్నాయి డిజైన్స్ అయితే. ఈ దసరాకి కొత్త కొత్త కలెక్షన్స్ అదిరిపోయాయి. ఇదొక ఇదొక డజన్ సెట్ తీసుకున్నారు. ఇంకొక డజన్ వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. ఇది కూడా బాగుంది, చాలా చాలా నచ్చాయి కస్టమర్కి, అందుకే తీసేసుకున్నారు చాలా. ఇది ఒక సెట్ రెగ్యులర్గా వేసుకోవడానికి ఇట్లా డాట్స్లో రేడియం కలర్లో తీసుకున్నారండి. సీ డాట్స్ వస్తాయి. ఇందులో టూ డజన్స్ వస్తాయి. టూ డజన్స్ రెగ్యులర్ వేర్ కోసం తీసుకున్నారు. ఇదేనండి కస్టమర్ మన దగ్గర తీసుకున్న బ్యాంగిల్స్ కలెక్షన్స్. మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తానండి, వాట్సాప్తో కాంటాక్ట్ అయ్యి మీరు కూడా బుకింగ్ చేసుకోండి. మీ ఛానల్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.